దీని మీద బతుకు జీవనం అంటే కొందరు దీన్ని కలుషితం చేస్తున్నారు. ఇప్పుడు అటువైపు మాకు ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ నుండి వచ్చే కలుషితం అంతా కూడా చేపలు చచ్చిపోతున్నాయి. మేము ఎన్నోసార్లు నిలదీసాం, కానీ వాడంతా మా రాజకీయ నాయకులందరినీ కొనేసి మాకే బొంద పడుతున్నాడు. మాకు అలా అంతేలే. ఇప్పుడు మీరు సింపుల్గా ఉన్నది అడగాల్సింది అడిగేస్తున్నారు, పెద్ద పెద్దలు అడుగుతారు, ఇటు అడగలేరు. బరువు అయిపోయిందిరా. ఏమైనా ముయ్యాలి. ఫ్రెండ్స్, మన వేట చాలా బాగా జరిగింది. మనం అయితే ఫిషింగ్ నుండి వచ్చేస్తున్నాం, ఫిషింగ్ నుండి వచ్చేస్తున్నాం. మంచి వీడియో పెడుతున్నాం చూడండి, ఓకేనా? చాలా బాగుంటుంది ఈ వీడియో, ఫుల్గా చూసేయండి.
మంచి ఫిషింగ్ తెస్తున్నాము,
మంచి ఫిషింగ్ తెస్తున్నాం, ఓకేనా? ఫిషింగ్లో ఏమేమి ఫిషింగ్ తెచ్చామో ఆ ఫిషెస్ అన్నీ కూడా మీరు చూడాలి, అవి ఎలా ఉంటాయని కూడా నేను చెప్తూ ఉంటాను, ఓకేనా? మిస్ అయిపోకండి.
కోనాలు
ఇంటికి దగ్గరగా ఉన్నాం, కోనాలు బొంతులు తెచ్చాం. ఇదిగో ఊరు వెళ్ళిపోతున్నాం మేము, ఓకేనా?
పూల సొర తెచ్చాము, పులిబాకిల సొర తెచ్చాము.
ఫుల్ వీడియో చూసేయండి మరి. అదిగో అక్కడ మంచులో ఉంది మా ఊరు, మంచులోనే. అయినా మీకు కనిపించదులే, ఓకేనా? స్నేక్ స్నేక్ రాజా, ఓకేనా? ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఎందుకు chewing gum. Okay friends, bye friends.
తెల్లలు తీస్తున్నాడు కదా.
Friends, సీలో మనం 7 డేస్ కంప్లీట్ చేసుకొని 8 డేస్ కల్లా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే మనం ఇప్పుడైతే మా బోట్ని ఒడ్డు వైపు లాక్కొని, అంటే ఇప్పుడు అలల దగ్గర ఉన్నాం కదా, ఒడ్డు వైపు లాక్కుంటాం. ఒక టాటర్ వైర్ ఉంటుంది, ఆ వైర్ అయితే బోటుకి తగిలిస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈ వీడియోని నేను చూపించేదంతా కూడా పూర్తిగా కూడా ఒరిజినల్ ఆడియోతోనే చూపిస్తాను. ఎందుకంటే మీకు అంటే కంటెంట్ అనేది వీడియోలో నుంచి వచ్చే వాయిస్తో వస్తేనే బాగుంటుంది అనేది నా అభిప్రాయము, ఓకేనా? ఇంకా మా వాళ్ళు కూడా ఎక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ వాయిస్ కూడా వస్తూ ఉంటుంది, ఓకేనా? చూడండి, మీకు కూడా తెలుస్తుంది మేము మా వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారని.
ఇంతకీ నేను ఎక్కడ ఉన్నానో గమనించారా మీరు? అక్కడ లాస్ట్ చివరినైతే ఉన్నాను. బోట్ అనేది ఇటువైపు తోసేస్తున్నాయి అలలు, తిన్నగా ఉండట్లేదు. అందుకని నేను అటువైపు నుండి బోట్ని తోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా మెడలో అప్పుడు ఫోన్ కూడా ఉంది, ఆ ఫోన్ కూడా తడిసిపోతుంది ఫుల్గా. అయినా పర్లేదు, నేను చూడండి కోతిలాగా ఎలా జంపింగ్ చేస్తున్నాను. ఓకే, అంతా ఓకే ఫ్రెండ్స్. దీనికన్నా ముందు 3 వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా చూస్తారని కోరుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా దీనికి సంబంధించినవే. నేను ఇవి 4 పార్ట్స్గా అయితే విభజించి అయితే పెడుతున్నాను వీడియోస్, అందుకని అవి కూడా చూడండి.
ప్రేమ మధ్యలో
అది ఫిషింగ్లో ఉండేటప్పుడు వీడియోస్ అవి. ఇది ఫిషింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్?
కామెడీ ఎంత వరకు
ఇక్కడ కనిపించట్లేదు ఇక్కడ నుంచి. అది ఎంతవరకు వెళ్ళాలి?
చాలా దూరం.
చాలా దూరం అంటే సరే.
ఇంక నేను రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. ఇంకా చేపలు చూపిద్దామనేసి. మా వాళ్ళు ఏంటంటే ఆలోచన పడుతున్నారు, చేపలు ఇప్పుడు వద్దు అంటే మేము చేపలు ఇస్తాం కదా, ఒకరికి ఇస్తాం చేపలు, వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు. వాళ్ళ బండి ఇక్కడ లేదు. ఇంజిన్ చూడండి పొగలు ఎలా వస్తుందో, అంటే బాగా హీట్ ఎక్కేస్తుంది కదా అసలు చలికాలం. మా అన్నయ్య దానిపైన ఇంక నీళ్ళు వేస్తున్నాడు. ఓకే, ఇంక నేను డోర్ తీసానో లేదో మా అన్నయ్య ఇప్పుడు వద్దనేసి అనేసాడు. అందుకనే ఇంకా అవి స్టాప్ చేసి 2 ఒడిమిన చేపలు అయితే వేరే వాళ్ళు కొనుక్కోవడానికి వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం అయితే నేను అంటే వాళ్ళు vizianagaram దాకా క్యారీ చేయాలంటే దాన్ని, అది వాళ్ళ చేతిలో పట్టుకునే విధంగా దానికి నేను తాడు కట్టాను, నోట్లో వేసి తాడు కట్టాను ఫ్రెండ్స్, జారకుండా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కట్టాను. కట్టడం మాత్రం నాకు నచ్చింది.
ఓరా
ఇక్కడ
ఒక కాంప్లిమెంట్ వచ్చింది విన్నారు కదా, బాగా కట్టాను. అది నార్మల్గా ఏంటంటే చేప ముప్పలు వెళ్ళి పెట్టి, అంటే చేప ముప్పలు ఉంటాయి కదా, ముప్పల నుండి తాడు పెడతారు. కానీ నేను మాత్రం దానికి వడిమిన చేపలు కదా, దీనికి ఇలా కడితే బాగుంటుందని నేను నా సొంత ఆలోచనతో నేను ఇలా కట్టాను. బాగుంది. అయినా అది చెప్పడానికి అది పెద్ద విచిత్రమైనది ఏం కాదు. కానీ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేపలు కొనుక్కోవాలనుకుంటే మీరు ఫిష్ మార్కెట్కి వెళ్ళే కన్నా సముద్రం ఒడ్డుకు వచ్చేసి అక్కడ చేపలు కొనుక్కోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఈ రెండు చేపలు కలిపి మేము 500కి ఇచ్చాము. వాళ్ళు కర్రీ పెట్టుకుంటారు, అంటే కర్రీ పెట్టుకోవడానికి తీసుకున్నారు వాళ్ళు. vizianagaram నుండి అయితే వచ్చారు, అందుకని 500కి ఇస్తాం. అదే దాన్ని మార్కెటింగ్లో అమ్మితే ఫ్రెండ్స్ చాలా ఎక్కువ రేటుకి వెళ్తుంది అది. ఓకేనా?
అంత మీద ఇదే చేయడానికి అన్నట్టు మాట అవ్వద్దు మాక.
అమరు ఇటే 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 ఇటే. అదే అదే అటుగా సెల్తి.
ఇటు నుంచే తీయాలి.
ఇంకా నాకు డోర్ వేసేయమంటున్నారు ఫ్రెండ్స్. డోర్ వేసి అంటే చేపల డోర్ మూసి అన్నం తినేసాక అదే స్నానం చేసుకొని అన్నం తినేసాక మళ్ళీ వచ్చి చేపలు తీద్దామన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చేపలు తీసేటప్పుడు చూడండి.
ఓ తమ్ముడు
ఇప్పుడు మేము తీస్తున్న చేపల పేర్లు మీకు తెలుసు అనుకుంటాను, అయినా సరే పర్వాలేదు మళ్ళీ చెప్తాను వినండి. ఇప్పుడు నేను తీస్తున్న చేపల పేర్లు కోనం అంటారు ఫ్రెండ్స్. ఈ కోనం చేపలు ఇంగ్లీష్లో కింగ్ ఫిష్ అంటారు. ఓకేనా? ఇంకా తెలుసుకోవాలనుకుంటే కర్ణాటకలో అంజలి అంటారు ఫ్రెండ్స్. <laughs> ఇంతవరకు నాకు తెలుసు. హిందీలో సేర్మీన్ అంటారు. ఓకే,
వీళ్ళు దగ్గర 3,000, వీళ్ళ దగ్గర 3,300, 2,300.
సరిపోతుంది. ఇంకా ఇవాళ పులిసెట్టుగా బాగా దగ్గరికి రేటు మంచి ముక్కలు వస్తాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గర మన బోట్లో ఉన్న వేస్టేజ్ ఐస్ అంతా కూడా ఆవిడ తీసుకుంటుంది, అంటే ఫ్రీగానే. అంటే ఆవిడెవరు ఇలా వచ్చారు అని మీకు డౌట్ రావచ్చు. ఆవిడ చూడండి ఐస్ వేసుకుంటున్నారు, అంటే వేస్ట్గానే ఉంటుంది కదా, అంతా తీసి బయట పడేస్తాం ఎందుకని ఆవిడ వచ్చారు కదా, ఆవిడలాగా చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళకైతే మేము ఫ్రీగా ఐస్ ఇచ్చేస్తాం. మామ దీని పేరేం పేరు మామ? చెప్పు మామ, వీడియో తీస్తున్నాను. ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు చెప్పా?
దీని పేరా?
అల్లాడు చూసి చెప్పు.
ఏంట్రా సెలవుదా చీరమేనా? ఏ వచ్చావా? ఏ కోనలు కొత్తారా?
ఏ చేపల కొనుక్కి అయిపోయింది కాదా?
మూడు కొన అన్నారు.
నువ్వేసి బాబాయ్.
ఆమాస్కి వెనకాల ఉంటుంది పదును, ఆమాస్ అయిపోయిన తర్వాత పదును వస్తుంది. ఇప్పుడు నుండి పదును స్టార్ట్ అవుతుంది. నాకు అర్థం అవట్లేదా పదును ఎప్పుడైనా? పదును కోసం తెలుసా?
ఆ కూర మెత్తకాదు. 500 పంచారు బాబా, 500 తనిచ్చి 600 తనిచ్చి 3000 అవుతుంది సామాన్ అంత 3000.
కాలిపోయి.
ఆ చేపలు కాదు, ఆ 2300, ఇది 600, 700 చేపలు
వస్తాయి.
మన
వస్తాయి.
మాట్లేదు
లక్ష్మ ఏ జన వస్తుంది?
అందరి.
7 వస్తాయి. 7 వస్తాయి. కోన మారి.
ఇలా పక్క కూర్చోము, నేను తీసుకుంటాను. తీసుకో తీసుకో, కాదేం కదా.
బరువు అయిపోయిందిరా. ఏమైనా ముయ్యాలి. ఎలా గట్ల తాగేసింది? ఇంకా ఏపుకెళ్ళి ఏపుకొని బాగుంటుంది.
ఇది
ఫ్రెండ్స్, కోనం చేపలు కంప్లీట్గా అయితే అయిపోయాయి, మొత్తం తీస్తాం బయటికి, ఇంకా లోన్ ఏం లేవు. ఇప్పుడు బొంతి చేపలు ఉన్నాయి, బొంతి చేపలు కూడా తీసుకొని ఇంకా ఫుల్గా మన వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుందాం. మా పని మాది, మేము చేపలు ఏం తీయాలి?
ఉన్నాయి కదా. 10, 20, 15. ఎలాగైతే చెప్పు నువ్వు ఒక మాట వీళ్ళకి నేను.
ఈ బొంతి చేపలు తీసేటప్పుడు మాత్రం చెయ్యి జారిందంటే ఆ ముళ్ళు మనం గుచ్చుకుంటే కత్తు బేడులాగా గుచ్చుకుని వెళ్ళిపోయి సీరియస్ ఫ్రెండ్స్, చాలా డేంజరస్ వెపన్ నిజంగా. తెలుసుకోండి చేపల గురించి ఇంకా బాగా క్లియర్గా తెలుసుకోండి. సముద్రంలో మీకు తెలియనివి చాలా ఉన్నాయి కదా. Amar world YouTube channel subscribe చేసుకుంటే ఇలాంటివి చాలా తెలుస్తాయి.
మరి ఏం కొను జీవంతో నచ్చుకొని కొట్టుకుంటాడు వచ్చి.
అయ్యా, కడుపులు ఎలా ఉంటాయి? కడుపులు ఎలా పోతాయి?
అదే.
ఒడిమిలో 500 మంది ఉంటాయి.
ఉడిమిలో
మామా ఐసు తోడుకుంటురా. ఖాళీ ఉంది కదా, లేసుకో.
పిల్లలు చేపలు తీసాడు ఇంత వేసుకోండి.
మూడు నత్తలతో వచ్చింది రౌండ్ బాగా కొట్టేశాడు. కన్నా కొడుతా
ఓడి చేసాను.
కన్నా కొడుకా నచ్చలేక్కడ జారిపోవాలండి.
మరి మీరు ఒప్పుకోడు.
మామ ఒట్టుకుంటాం ఎప్పుడు.
కొట్టి నేను నవ్వులు అడుగుతా అడుగుతా అది కొడుతా పుట్టోడు మాట మాట.
ఈ చేప పేరు ఇది మీకు తెలుసు కదా, సార్క్ ఇది. కానీ సార్కే కదా, ఇది ఒక జాతికి చెందింది. ఈ జాతి పేరు వచ్చేసి ఓలసొర్ర అంటాం ఫ్రెండ్స్, ఓలసొర్ర.
ఓకే, ఈ ఓలసార మాకు సముద్రంలోనే బాగా పడింది. ఒక చిన్న ఎర్రకైతే తిన్నది, మాకు చిక్కిపోయింది. ఇంకా చూసారా బ్లడ్ ఎలా ఉందో. ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ కూడా బ్లడ్ అలానే వస్తూ ఉంటుంది. అది బ్లడ్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం అక్కడ తీస్తున్నాం. ఇది మన రెండో బోట్లో సార్క్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మా మాయ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. అలా అక్కడ ఆటో ఉంది కనిపిస్తుంది కదా, ఆ ఆటోకి అయితే వేస్తున్నాం మా సరుకు అంతా, లోడ్ అంతా దానికి వేసి అతను వాళ్ళైతే వేరే దగ్గర పట్టుకొని మార్కెటింగ్ చేస్తారు. మాకు కేజీకి ఇంత లెక్కన ఇచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళ దాంట్లో లాభం తీసుకుంటారు. అదే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చాలా వరకు చూసారు. చాలా thanks friends.
మన బోటు వేటకెళ్ళి వచ్చింది కదా, ఫిషింగ్ అయితే పెద్దగా అవ్వలేదు, యావరేజ్గా అయింది. అంటే సముద్రంలోకి వెళ్ళిపోయి మొత్తం మేము 8 రోజులు ఉన్నాం. ఈ 9వ రోజు రావడం అయితే 9 రోజులు ఉండిపోవడం అంటే ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదు. మహా అంటే 6 రోజుల వరకు ఉంటాం, 9 రోజులు ఉండిపోవడం ఇదే మాకు. అసలు 9 రోజులు ఉండిపోవడం అంటే ఎంత బోర్ కొడతా సముద్రంలో, నిజంగా నల్లగా అయిపోయి వచ్చాము. ఇప్పుడు చేపలన్నీ బయట తీస్తాను. మావి 2 బోట్లు కలిపి ఉంటాయి మావి. అక్కడ బోట్ ఉంది, ఇక్కడ బోట్ ఉంది. ఈ 2 బోట్లు కలిపి మా ఒక్కసారికి అనమాట. అంతే. ఇదంతా కూడా మాకు ఎక్కువ ఫిషింగ్ కాలేదు. నార్మల్గా అయితే ఒక 600-700 కేజీల వరకైనా చేపలు తేవాలి. కానీ మేము తెచ్చింది 150 కేజీలు కోనాలు ఉంటాయి. బొంతి చేపలు తీసాం, ఇటువైపు బొంతి చేపలు తీసాం, ఇటువైపు కోనం చేపలు తీసాం. బొంతి చేపలు వచ్చి ఒక 100 కేజీలు ఉంటాయి. ఇవి వచ్చి కోనంలు వచ్చి 150 కేజీల వరకు ఉంటాయి. ఇవి మనకి అవ్వదు ఫిషింగ్, అవ్వలేదు. నేను సముద్రంలో ఉన్నప్పుడు చాలాసార్లు కామెంట్లు చూస్తాను. నేను కామెంట్లు చాలా మంది రొటీన్గా ఏడు పెడతారంటే, బ్రో సముద్రంలో మస్కిటోస్ ఉంటాయి జాగ్రత్త, మస్కిటోస్ ఉంటాయా ఉండవా, ఎలాంటి డౌట్స్ అడుగుతారంటే అసలు నాకు అర్థం కాదు. నిజంగా సముద్రం అనుకుంటున్నారా లేకపోతే కుళ్ళు కాలం అనుకుంటున్నారు? ఇది ఒకసారి చూపించి సముద్రాన్ని, ఒకసారి సముద్రం ఎప్పుడైనా చూసారా లేదు? వీళ్ళు సముద్రం కుళ్ళు కాలం. బాగా చూసారా సముద్రం ఎలా ఉందో? అర్థమైంది కదా. సముద్రంలో మంచి మంచి చేపలతో పాటు మంచి మంచి సీనరీస్ ఉంటాయి అన్నమాట. మనం చూస్తే కళ్ళు జిగ్గేలు ఉంటాయి, అలా ఉంటాయి. అలాంటి వాటిల్లోని దోమలు ఉంటాయి ఎక్కడైనా. ఇది కుళ్ళు కాలువ కాదండి. అయినా మీరు తెలుసుకోవాల్సిన చాలా ఉంది అనమాట సముద్రం గురించి, చాలా తెలుసుకోవాలి మీరు. ఇప్పుడు వరకు మీరు రోడ్లు బిల్డింగ్లు ఇవే చూసుంటారు, సముద్రం గురించి మీకేం తెలియదు. నేను చూపిస్తాను, ఓకేనా? Amar World YouTube channel నుండి ఏంటి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్రతిరోజు వీడియోస్ చూస్తూ ఉంటే అన్నీ తెలుస్తాయి మరి, అర్థమవుతుందా?
ఇంకా మస్కిటోస్ ఉంటాయో లేవో డౌట్ అడిగారని చెప్పాను కదా, ఆ డౌట్కి మస్కిటోస్ సముద్రంలో ఉండవండి. సముద్రం క్లీన్గా ఉంటుంది కదా, ఒకవేళ చెత్త వేసినా సరే చెత్త అనేది కిందకి వెళ్ళిపోద్ది. అయినా ఒకడు ఏమడిగాడంటే ప్లాస్టిక్ వేసాననేసి, బ్రో సముద్రంలో ప్లాస్టిక్ వేయకని అంటున్నాడు. అది చిన్న కవర్ ఏదో నేను పట్టుకెళ్ళాను చాక్లెట్ లాంటిది, అది వదిలేసి దానికి ప్లాస్టిక్ వేయకంటే బాబు నువ్వు. ప్లాస్టిక్ వేయకపోవడం ఒక తప్పే, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీల నుంచి వచ్చే కాలుష్యం అంతా కూడా కలుస్తుంది, దాన్ని ఎవడైనా నిలదీస్తున్నాడా? నా దాంట్లోకి వచ్చేసి నాకు కామెంట్ చేస్తారేట్రా, కలుస్తామంట ప్లాస్టిక్ వేయకంట. అసలు బుర్ర ఏమైనా బుద్ధి ఉందా మీకు అసలు? ఇప్పుడైనా సరే బుర్ర పెట్టి ఆలోచించండి. మేము చేపల వేట చేసేది మా బతుకు జీవనం కోసం, అంతేగాని అందులో ప్లాస్టిక్ ఏదో వేయాలని కాదు. ఇప్పుడు దీని మీద బతుకు జీవనం అంటే కొందరు దీన్ని కలుషితం చేస్తున్నారు. ఇప్పుడు అటువైపు మాకు ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ నుండి వచ్చే కలుషితం అంతా కూడా చేపలు చచ్చిపోతున్నాయి. మేము ఎన్నిసార్లు నిలదీసాం, కానీ వాడంతా మా రాజకీయ నాయకులందరినీ కొనేసి మాకే బొందపడుతున్నాడు. మాకు అంతేలే. ఇప్పుడు మీరు సింపుల్గా ఉన్నది అడగాల్సింది అడిగేస్తున్నారు, పెద్ద పెద్దలు అడుగుతారు, ఇటు అడగలేరు. ఏదైనా గుర్తుకొచ్చాది ఒక టాపిక్ మొన్న. అందుకనే ప్లాస్టిక్ అప్పుడు నేను వేసాను, ఒక తప్పు అయిపోయింది, ఇక పైన నేను ఎప్పుడు ప్లాస్టిక్ వేయను. కానీ ఇంత ప్లాస్టిక్ కూడా ప్లాస్టిక్ వేయకు, సముద్రం కాలుష్యం అయిపోద్ది, ఇదంతా కూడా అలాంటి మాటలు ఆడకండి, ఓకేనా? ఎక్కడి నుండి అయినా మారండి. ఎక్కడి నుండి సముద్రం గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే Amar world YouTube channel name గుర్తుపెట్టుకో, Amar World, ఓకేనా? బాయ్. మరి మన ఫిషింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది. స్నానం చేసుకుని ఇంటికి, అదే బ్యాట్ నుండి వచ్చేసాం, స్నానం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి సరుకు అయితే తీసుకున్నాం. ఆ సరుకు ఇప్పుడు మార్కెట్కి పట్టుకెళ్ళిపోతున్నారు. మార్కెట్ అంటే మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళి మార్కెట్కి పట్టుకెళ్ళిపోతారు. అక్కడ ఎంత అమ్ముకున్నారు అనేది మనకు అనవసరం, ఒక రేట్ అంటూ ఉంటుంది, కేజీకి ఇంత లెక్కన అంత లెక్కన మనకి ఇచ్చేస్తారు. ఆ డబ్బులు తీసుకొచ్చి మా వాళ్ళందరూ, మేము ఎంతమంది వెళ్ళాము అంతమంది, 2 బోట్లలో వెళ్ళాం కదా, 2 బోట్లు ఎంతమంది వెళ్ళాం అంతమంది పంచుకుంటాం. ఇది డైలీ ఇలానే జరుగుతుంది అనమాట ఫిషింగ్ అంటే. ఇప్పుడు ఈ వేట అయితే కొంచెం డల్గానే అయింది, చూడాలి నెక్స్ట్ వేట ఎలా ఉంటుందో, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వేటలో కలుసుకుందాం మరి. బాయ్.